ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ కూడా హాయ్ అండి. ఇంకా నిన్నైతే చీరాలు వెళ్ళాము. చీరాలు వెళ్ళిన తర్వాత పిల్లల్ని అక్కడ దింపేసి వెళ్ళాం కదండి. వచ్చిన తర్వాత సాయంత్రం చర్చి ప్రేయర్ ఉంది. ప్రేయర్కి వెళ్ళాక చక్కగా రాత్రి చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసాము. చక్కగా నాలుగైదు రకాలు వండింది అమ్ములు, ఫుల్గా తినేసి వచ్చేసాం అనమాట. ఇక పొద్దున్న వచ్చాక పిల్లల్ని స్కూల్కి పంపించి నేనైతే నేను మా ఆయన ఇంకా డ్వాక్రా పని ఉందని చెప్పేసి, ఇంకా నాకు డ్వాక్రా పని ఉందండి రమ్మన్నారు, ఏదో మీటింగ్ ఉందని చెప్పి ఇంకా మా ఆయన తీసుకెళ్ళాడు అనమాట. అలాగా వంటని వెళ్ళి ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసాం అనమాట. అయితే ఏమైందంటే పొద్దున్న వంట చేశాను, కోడిగుడ్లు పులుసు వండాను. అది పొద్దున్న వరకే వచ్చింది. పిల్లలు తిని మేము తిని వాళ్ళ క్యారేజీలు కట్టి పంపించాం అనమాట. ఇంకా అట్లాగా వంట వెళ్ళాం కదా అని చెప్పి ఇప్పుడైతే అక్కడ గులాబ్ కిచిడి బాగా ఫేమస్ అనమాట. ఇంకా కిచిడి తీసుకుని ఒక కిచిడి తీసుకొని వచ్చేసాము. మా ఇద్దరికైతే ఒకటే సరిపోతుంది, రెండు అసలు తెచ్చుకోమన్నమాట, ఎందుకంటే తినలేము కాబట్టి ఒకటి తెచ్చుకున్నాము. ఇంకా అక్కడ బాగా ఫేమస్ అనమాట ఏంటిది, కట్ట కిచిడి గోంగూర బాగుండిద్ది, సూపర్ టేస్ట్ ఉండిద్ది. ఎవరైనా తెలియకపోతే ఒకవేళ వన్ టౌన్కి దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ట్రై చేయండి. గులాబ్లో సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కిచిడి తీసుకొచ్చాం కదా.
అంటే రాజమండ్రి స్టైల్లో రైస్ బగారా విడిగా లైట్ ఫ్లేవర్తో ఉండిద్ది. ఈ ఫ్రై కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది.
అవును, ఒకటే చాలు మా ఇద్దరికి,
మొన్న కూడా ఇలాగే చందలు వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళు హోటల్ వాళ్ళు ఫీల్ అవుతారేమో అని చెప్పి రెండు చెప్పాము. ఒక్కటి తింటే బాగోదని తీసుకున్న తర్వాత మేము ఫీల్ అయ్యాము.
ఒకటే
ఒకటే తిన్నాము ఇద్దరం.
ఒకటి కూడా సరిగ్గా తినలేదండి అది, ఒకటి కంటే ఎక్కువే మిగిలిపోయింది ఇద్దరు ప్లేట్లలో. ఏంటి నాకు చికెన్ వచ్చింది.
చికెన్ దాంట్లో వేస్తాడు, రెండు ముక్కలు వేస్తాడు మామూలుగా.
ఈ ఫ్రై కోసమైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే కొబ్బరి వేసి ఫ్రై చేస్తారు, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇది
అది ఒకటి లివర్ ఫ్రై హాఫ్, హాఫ్ ఏమో చికెన్ ఫ్రై.
అవునా, లివర్ తింటావేంటి నువ్వు?
ఆ లివర్ బాగుండిద్దని ఒక హాఫ్ అది, ఒక హాఫ్ ఇది ఇమ్మన్నా. హాఫ్ అరవై రూపాయలు అంట. అదొక హాఫ్, ఇది ఒక హాఫ్.
మూడు వచ్చినాయి కరెక్ట్గా హాఫ్కి.
మూడే వచ్చినాయి ఏంటి?
ఈ రెండు పిల్లలు తింటారులే. ఇందులో కొంచెం కొబ్బరి ఉంది, నేను వేసుకుంటాను. ఇది చికెనా? ఇది కూడా అంతే, మూడే వచ్చినాయి.
అది చికెన్ ఫ్రై.
ఇంకంతే వేస్తున్నారు, తగ్గించేశారు క్వాంటిటీ అయితే.
అంటే సేమ్ చికెన్ ఇప్పుడు నా దాంట్లో ఉంది కదా, అదే సేమ్ అండి. ఇంక ఇప్పుడైతే తినేద్దాము, టేస్ట్ ఎట్లా ఉందన్నది చెప్తాను.
సేమ్ అది.
ఏదో నేనేదో చేసినట్టు.
అంటే ఎవరైనా విజయవాడ వచ్చినప్పుడు వన్ టౌన్లో ఉంటే ఒకవేళ వాళ్ళకి ఈ ఫ్లేవర్ ఇష్టమైతే కనుక తింటారు కదా, ట్రై చేస్తారు.
అవును, కానీ సూపర్ ఉంటుంది, ట్రై చేయండి.
మేము ఇలాగే చాలా ఊర్లు వెళ్ళినప్పుడు మాకు తెలియక ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటాం.
చికెన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
చికెన్ ఫ్రై అయితే ఇంకా చూసుకో అవసరం లేదనమాట. గులాబ్లో ఎక్సలెంట్గా ఉండిద్ది. అక్కడ పాయా కూడా ఉండిద్ది, వేటకాళ్ళ పాయ, ఇంకా అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. జాయింట్లు, వింగ్స్
ఈ కొబ్బరి వేసి చేస్తారు అసలు, అది ఫ్రై సూపర్ ఉంటుంది టేస్ట్.
అది కలుపుకుంటే చాలా బాగుండిద్ది. కట్టా కూడా ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది.
చూడు నువ్వు కూడా
తినేసిన తర్వాత ఒక గంట ఆగి వెళ్దామా?
త్రీకి వెళ్దాంలే, గంట ఎందుకు, ఇప్పుడు ఒంటి గంట అవుతుంది, త్రీకి వెళ్దాం.
ఒక్కటే ఎక్కువ మన ఇద్దరికి. నాకు వేయలేదండి కొబ్బరి ఫ్రై.
ఏనా ఉందా అందులో?
లివర్ బాగుండిద్ది, అందుకని నేను లివర్ ఒక హాఫ్ అయితే తీసుకున్నా. బాగుంది. అంటే మనం పార్సల్ తెచ్చాం కాబట్టి కొంచెం చల్లగా అయిపోయింది. అక్కడ తింటే వేడిగా ఉండేది, సూపర్గా ఉండిద్ది. ఈ కొబ్బరి ఫ్రై వేస్తారు ఇందులో, ఇది కలుపుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. ఎక్సలెంట్గా ఉంది. కట్టా కూడా చాలా బాగుండిద్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మా పాత ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. భోజనం చేసిన తర్వాత మా ఆయన కాసేపు పడుకున్నాడండి. నేను ఇంకా ఆర్డర్లు అవి వస్తే చూసుకున్నా. తర్వాత ఇక్కడికి అయితే వచ్చాము. ఇంక ఇదంతా ఇదిగా ఉంది, నాసు పట్టేసిందని ఇంకా నేను నీట్గా కడిగేసుకుని వాటర్ పట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే డ్రై ఫిష్ కటింగ్కి అయితే వచ్చేసాము. అంటే మొన్న కొన్ని కట్ చేస్తాము, ఇవాళ మిగిలిన కట్ చేయాలి. ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్నది ఇప్పుడు సెవెన్ ఎయిటీ పర్సెంట్ వరకు వెళ్ళిపోద్ది అనమాట ఇవాళ. అంటే ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మిగిలినవి కూడా కట్ చేసేయాలి. పెద్ద పండుగ ఒకటి ఉంది, ఇప్పుడు ఈయన కట్ చేస్తారనమాట. ఇంకా సావడాలు అవి ఉన్నాయండి, ఉప్పు సావడాలు ఇవన్నీ కూడా నేను కట్ చేసి చక్కగా ప్యాకింగ్ అయితే చేసేస్తాము. కట్ చేసేటప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను మనం ఎట్లా కట్ చేస్తాము, ఎట్లా ఇస్తాము ఏంటి అన్నది. చాలా మందికి తెలియదు కదండి. అంటే ఇప్పుడు మనకి కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు, కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి కూడా చూడడానికి అని చెప్పేసి నేను మళ్ళీ వీడియో తీస్తాను, మళ్ళీ మీకు పెడతాను. ఓకే, ఇప్పుడైతే పదండి చూద్దాము కటింగ్ అది కూడా. హలో, ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఇందాక చెప్పాను కదండి క్లీనింగ్ అయితే వెళ్ళిపోదామని. నేనైతే అక్కడ సావిడాలు అవన్నీ చేసేసాను. ఇంకా ఈ పండుగప్ప అయితే మన వల్ల కాదు, ఇక అదైతే మా ఆయన కొట్టాల్సిందే అనమాట. పండుగప్పకి అయితే పెద్ద చేప చేసిన తర్వాత అదిగోండి పీసెస్ ఆ పక్కన వేసారు చూసారు కదా. ఇక ఇప్పుడు ఇవి చేసేవి ఏంటంటే బోన్స్ అనమాట. ఇదిగోండి పండుగప్ప బోన్స్ సూపర్గా ఉంటాయండి, ఏ కర్రీస్లో వేసుకున్నా అద్దరిపోతాయి అసలు, చాలా బాగుంటాయి. మన దగ్గర చాలా మంది పండుగప్ప తెచ్చినప్పుడల్లా అడుగుతున్నారు, బోన్స్ తీసుకుంటున్నారు. ఇక ఇది కూడా కేజీ హాఫ్ కేజీ అట్లా ఇచ్చేస్తామండి బోన్స్ కూడా. ఇకపోతే ఇక మిగిలినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మ్యాన్ చేపలు కానాగంతలు ఇవి కూడా చేసేసాము. నేనైతే బయట ఉప్పు సావడాలు అవి చేశాను, నేను అవి చూపిస్తాను మీకు. ఇంకెక్కడైతే మెత్తాళ్ళు పండుగ వరకులు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే పప్పు రొయ్య ఉంది మనకి, చూసారు కదా పప్పు రొయ్యి ఎంత బాగుండిద్దో అండి ఇది. దీనిపైన ఉన్న తొక్క తీసేసుకోవాలన్నమాట. తీసేసిన తర్వాత ఇదిగోండి నేను ఒక ఒక రొయ్యి తీసాను చూడండి. లోపల పప్పు అయితే ఇట్లా ఉంటుంది. ఈ పైన తొక్క తీసేసిన తర్వాత లోపల పప్పు ఇలా ఉంటుంది. ఈ తలక తోక అంతా తీసేస్తే నార్మల్ పప్పు అనేది ఇలా ఉంటుంది. ఇవి చప్పటమండి, అస్సలు సాల్ట్ లెస్ అనమాట, అస్సలు సాల్ట్ ఉండదు. చాలా బాగుంటుంది. ఒక గుప్పు రొయ్యలు కనుక మనం వాటర్లో నానపెట్టుకొని చక్కగా కర్రీస్ చేసేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. దీని గురించి తెలిసిన వాళ్ళకి, అంటే తిని ఉన్న వాళ్ళకి బాగా అర్థమైద్ది అనమాట. అదండి సంగతి. ఇప్పుడు ఇదంతా గందరగోళంగా ఉంది. ఇక మొత్తం నేను ఇదంతా క్లీన్ చేసేసి ప్యాకింగ్ కోసం అయితే నీట్గా వేసేస్తాను. ఇదంతా క్లీన్ చేసేద్దాం ఇప్పుడైతే. ఇగోండి పండగప్ప బోన్స్ చాలా మంది అడిగారు కదండి, చెప్పండి చెప్పండి అని, అందుకని చెప్తున్నాను. పండగప్ప బోన్స్ కూడా తీసి పక్కన పెట్టాము. కావాల్సిన వాళ్ళైతే కాల్ చేసి మనకి ఈ నెంబర్కి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే లోపలంతా క్లీన్ చేసేసాను. మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఈయనైతే ఈ మొత్తం పెట్టుకొని ప్యాకింగ్ అయితే వేసేస్తున్నానండి. కాటా అయితే మీకు ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి, ఇదైతే చూడండి పండుగప్ప ఎక్సలెంట్గా ఉంది కదండి అసలు. ఇదిగోండి కొబ్బరి ముక్కే పండుగప్ప. ఇంకా రొయ్యలు అడుగుతున్నారు కదండి, ఇదిగోండి ఇవైతే చాకు రొయ్యలు అనమాట. ఇవి ఇట్లా కనిపిస్తున్నాయి కానీ దాదాపు ఇరవై కేజీల పైన రొయ్యలు అనమాట ఇవి. ఇదిగోండి చూసారుగా, రొయ్యల్లో చిన్న సైజు రొయ్యలు సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇక ఇవైతే బొమ్మిడి, కడ్డీ చేపలు అంటారు, బొమ్మిడి అంటారు అవి. ఇక ఇదిగోండి వీటికి ఉన్న డిమాండ్ అయితే ఈ మధ్య చాలా డిమాండ్ పెరిగిపోయింది అనమాట. వీటికి చాలా బాగా అడుగుతున్నారు. చూసారు కదండి రొయ్యలు. అలాగే మెత్తళ్ళు అండి, మెత్తళ్ళు ఇవి సరిపోలేదని మళ్ళీ మేము ఇవి క్లీన్ చేయడం జరిగింది. ఒక రెండు కేజీల దాకా ఇంటి దగ్గర ఒక పన్నెండు కేజీలు ఉన్నాయి, అవి చాలా మంది మళ్ళీ క్లీన్ చేసాము. ఇక ఇదిగోండి ఇదైతే ఉప్పు సావిడ వంజరం అయితే అదిగోండి ఆల్రెడీ ప్యాకింగ్ అయితే అయిపోయింది వంజరం. ఇకపోతే ఇదిగోండి ఇవి పెద్ద రొయ్యలు, ఇందాక మీరు చూసినవి చిన్న రొయ్యలు, ఇవి పెద్ద రొయ్యలు అనమాట, పెద్ద సైజు రొయ్యలు. అది సంగతి. ఇవైతే ఉప్పు చా ఉప్పు సావడాలండి, చూసారు కదా ఉప్పు సావడాలు. ఇక ఇది ఆయన ప్యా ఆయన కవరు కాటా వేసేస్తే నేను ఇంక అక్కడ సీల్ వేసేస్తానండి. సీల్ వేసిన తర్వాత ఇంక ఇంటికి తీసుకెళ్ళిపోతాము. ఇంక ఇక్కడైతే ఇంకా ఉన్నాయి ఇవి కానాగంతలు, అలాగే మ్యాన్ చేపలు అండి. ఇదిగోండి మ్యాన్ చేపలు మంచి సైజులో ఉన్నాయి. ఇక అది ఫ్రెండ్స్, ఇది మొత్తం వేసిన తర్వాత ఇవి ఒక ట్రిప్కి మేము తీసుకెళ్ళగలమో లేదో చూడాలి. ఇవాళ ఇవాళ అయితే దరిదాపు చాలా ఆర్డర్స్ ఉన్నాయండి. ఈ ప్యాకింగ్ చేసుకునేసరికి ఇవాళ మాకు అయిపోద్ది, ఇంకా అన్నీ ఉన్నాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఫ్యాన్ కట్టేసి ఇంకైతే ఉండలేకపోతున్నాము. ఫ్యాన్ అయితే వేసేస్తాను, ప్యాకింగ్ మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను మీకు.
మొత్తం పాత ఇంటి దగ్గర మనం ప్యాకింగ్ అయితే చేసుకున్న తర్వాత మొత్తం కవర్లో అయితే అక్కడ ప్యాక్ చేసేస్తామండి. ఇక్కడ ఇంటి దగ్గర అయితే స్మెల్ వచ్చిద్దని చెప్పి అక్కడే మొత్తం ఇలా ప్యాకెట్స్లో ప్యాక్ చేసి మొత్తం ఇక్కడికి తీసుకొచ్చేస్తాం అన్నమాట. ఇలా మొత్తం తీసుకొచ్చి అన్ని ఐటమ్స్ ఇలా వేసుకొని ఇప్పుడైతే బాక్స్ ప్యాకింగ్ అయితే చేస్తాం ఇక్కడ ఇంటి దగ్గర. మొత్తం బాక్స్లో ప్యాక్ చేసి పిల్లలు అయితే లోపల అడ్రస్లు రాస్తున్నారు, అవన్నీ కూడా అంటించి మనం పంపించేస్తాం అన్నమాట. తగ్గుతున్నాయండి ఇంకా
చాలా తగ్గుతాయి.
రేపు వేద్దాంలే మిగతాయి వన్ అవర్ కేసి.
ఇన్ని ఇన్ని చేస్తున్నా, ఇన్ని ఇన్ని ఉంటున్నా, ఆర్డర్స్ పెండింగ్ ఉంటూనే ఉంటున్నాయి. ఇక వెళ్ళే వెళ్తూనే ఉంటున్నాయి, వచ్చే వస్తూనే ఉంటున్నాయి. ఇప్పుడు చూసారుగా ఎన్ని బాక్సులు. ఇక ఇవన్నీ ప్యాక్ చేయాల్సినయే, ఇవన్నీ చేయాల్సినయే. ఇద్దరు రాస్తున్నారండి వాళ్ళు అడ్రస్లు. వెళ్ళి వెళ్తూనే ఉంటున్నాయి, తగ్గే తగ్గుతూనే ఉంటున్నాయి. మళ్ళీ రేపు చేయాల్సిన చేయాలి చేస్తూనే ఉంటున్నాం అనమాట. ఇక ఆ రేంజ్లో వెళ్తున్నాయి అనమాట డ్రై ఫిష్. అసలు కేజీలు కేజీలు ఆర్డర్లు పెట్టుకుంటున్నారండి అందరూ కూడా. పావు కేజీలు హాఫ్ కేజీలు కూడా ఎవరు పెట్టట్లేదు.
అదేమనంటే రెండు రోజులు అయితే సంజు గారు మీరు అవి అయిపోయినాయి ఏ అయిపోయినాయి అంటారు, అందుకని చెప్పి ఇచ్చేసేయండి పర్లేదు అని చెప్పి అంటున్నారండి. మా ఇంకేం మాట్లాడతామండి మేము, ఇంకేం మాట్లాడటానికి లేదనమాట. అది హలో వస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్నైనా ఇంకా కొన్ని మిగిలిపోయినాయి, ఇంకా మళ్ళీ రేపు ఇవ్వనమాట. ఇంకా రేపు ఇస్తాం, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా వాళ్ళైతే వస్తున్నారు తీసుకెళ్ళకి, ఇప్పుడు తీసుకెళ్ళిపోతారు అనమాట. డ్రై ఫిష్ ఆర్డర్స్ అయితే మస్తు మస్తుగా వస్తున్నాయండి. చక్కగా మంచి క్వాలిటీ ఇస్తున్నాం మేము. అందరూ కూడా కేజీలు కేజీల్లో బుక్ చేసుకుంటున్నారు. ఫస్ట్ చేసుకునే వాళ్ళు మామూలుగా పావు కిలో పావు కిలో ఇవ్వమని అడిగారు. అసలు యాక్చువల్గా అయితే పావు కిలో తీసేసామండి, లేవు, కొద్దిగా మాకు ఇబ్బంది అవుతుందన్నమాట, అందుకనే తీసేసాము. అయినా సరే ఇంకా ఫస్ట్ టైం అని అడిగారని చెప్పి ఇంకా ఇచ్చాము. ఇచ్చిన తర్వాత అందరూ కేజీలే ఆర్డర్లు పెట్టారు. ఇప్పుడు ఈ బాక్సులన్నీ మీరు చూడొచ్చు. ఒక రోజుకి ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి ఇస్తున్నామంటే కనుక అది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఏదైనా సరే ఇంకా మీదేనండి మొత్తం, మమ్మల్ని నమ్మి ఆర్డర్ చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి డ్రై ఫిష్ కోసం అయితే మీకు ఇన్ని రోజులు మంచి డ్రై ఫిష్ దొరకలేదు అని ఫీల్ అయిన వాళ్ళైతే మీకైతే ఆ దిగులు అవసరం లేదు. మనమైతే మంచి డ్రై ఫిష్ అయితే ఇచ్చేస్తున్నాం. ఇంకా మీరైతే చక్కగా ఇక్కడ నెంబర్ ఇచ్చేస్తున్నా కదా, ఆ నెంబర్కి ఆర్డర్ అయితే పెట్టుకోండి. అలాగే మన దగ్గర వెజ్ పికిల్స్ సూపర్ అంటే సూపర్ వెజ్ పికిల్స్, సమ్మర్ అయితే వచ్చేసింది కదా, ఎక్సలెంట్గా ఉంటాయండి మన దగ్గర వెజ్ పికిల్స్. ట్రై చేయండి. నాన్ వెజ్ పికిల్స్ కారం అయితే అసలు అబ్బా అసలు అంతు లేదండి. కారం కోసం మేము అసలు చెప్పను కూడా చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు దాకా తీసుకునే వాళ్ళందరూ రిపీట్ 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 చేస్తున్నారు. కారం కూడా నేను చెప్పట్లా కారం ఉందని, మా దగ్గర అంత బాగా అయితే వెళ్తుంది కారం కూడా. మరి మీకు వీటిలో ఏమైనా కావాలంటే కూడా ఇక్కడ నెంబర్ అయితే ఇచ్చేసాం కదా, ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా అలసిపోయాం, నీరసం వచ్చింది, ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.